బిగ్ బాస్ సీజన్ 9లో 10వ వారం నామినేషన్స్ పలిగిపోయాయి. అబ్బో అంతలా గొడవ జరిగిందా అనుకుంటున్నారా? గొడవ కాదు, కానీ నామినేషన్స్ చివర్లో బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ బాగుంది. ఒక్కొక్కరు ఒక్కో నామినేషన్ మాత్రమే చేయాలి. అది కూడా 5 నిమిషాల్లో ముగించాలంటూ టైం పెట్టాడు బిగ్ బాస్. దీంతో చాలామంది సేఫ్ నామినేషన్ చేసి తూతూ మంత్రంగా పూర్తి చేశారు. దీంతో చివర్లో తిక్కరేగి బిగ్ బాస్ సూపర్ ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటో చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం 11 మంది సభ్యులున్నారు. ఇంకా 6 వారాల ఆట మాత్రమే మిగిలుంది. ఇక ఈరోజు ఎపిసోడ్లో 10వ వారం నామినేషన్స్ ప్రక్రియ చూపించారు. ఇందులో బిగ్ బాస్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. ముందు హౌస్మేట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో కూర్చోబెట్టి ఎదురుగా టైమర్ పెట్టాడు. ప్రతి ఒక్కరూ ఒక్కరికి మాత్రమే నామినేట్ చేయాలి. అది కూడా మీ నామినేషన్స్ కేవలం 5 నిమిషాల్లో పూర్తి చేయాలంటూ బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు. ఇమాన్యుయల్తో నా నామినేషన్స్ ప్రక్రియ షురూ అయ్యింది. ఇమాన్యుయల్ అయితే భరణిని నామినేట్ చేశాడు. గత వారం జరిగిన కెప్టెన్సీ టాస్క్లో మీరు తనుజ కోసం గివప్ చేయడం నాకు నచ్చలేదు. ఎందుకంటే మీరు కూడా కెప్టెన్ కోసం ఎప్పటినుంచో పోరాడుతున్నారు. కానీ మీకంటే తనుజ బెస్ట్ ప్లేయర్ అని చెప్పి మీరు చెప్పడం, అలా సింపుల్గా ఇచ్చేయడం కరెక్ట్ అనిపించలేదు. అలానే రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు మీరు ఒక మాట చెప్పారు. ఈసారి కొత్త భరణిని చూస్తారన్నారు. కానీ రోజు రోజుకి ఆ ఫైర్ తగ్గిపోతున్నట్లు అనిపిస్తుంది. అలానే మీరు నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఇంకా ఆలోచిస్తున్నట్లే ఉంది అంటూ ఇమ్ము తన పాయింట్స్ చెప్పాడు. ఇక నామినేట్ అయిన సభ్యులు షవర్ కింద కూర్చోగానే బురద నీరు పడుతుందన్నమాట. నెక్స్ట్ దివ్యని నామినేట్ చేసింది రీతు. కెప్టెన్సీ కంటెండర్ రేస్లో సాయికి ఒకరిని తీసే అవకాశం వస్తే ముందు నిన్ను ఎలిమినేట్ చేయాలని అనుకున్నాడు. కానీ నువ్వు అతన్ని మ్యానిపులేట్ చేసి నన్ను ఎలిమినేట్ చేయాలని ట్రై చేశావు. ఇలా నువ్వు గ్యాంగ్ క్రియేట్ చేసుకొని నువ్వు చెప్పింది వాళ్ళు చేయాలి అనుకుంటున్నావు. నీకు అవసరం వచ్చినప్పుడు బాణాల్లా వాళ్ళని వదులుతావు. అలానే గేమ్ విషయానికొస్తే ఓవర్ స్మార్ట్ ఉన్నట్లు అనిపించింది అంటూ రీతు తన పాయింట్స్ చెప్పింది. ఇక దీనికి డిఫెండ్ చేసుకుంటూ నేను చెప్పినట్లు చేయడానికి వాళ్ళందరూ చిన్నపిల్లలా? అలా నేను చెప్తే వినడానికి అంటూ దివ్య సెటైర్లు వేసింది. ఇలా ఇద్దరి మధ్య కాసేపు డిస్కషన్ జరిగిందని చెప్పుకోవచ్చు. అలాగే గౌరవ్కు ఛాన్స్ రాకనే సంజనని నామినేట్ చేశాడు. హౌస్లో ఇప్పటివరకు మీ పెర్ఫార్మెన్స్ ఏమీ లేదు. ఒక్క టాస్క్ కూడా మీరు గెలవలేదు. ఎమోషనల్ డ్రామా ఎక్కువ ఉంది. అలానే సెల్ఫిష్ అని అనిపిస్తున్నారు అంటూ గౌరవ్ తన పాయింట్స్ చెప్పాడు. నెక్స్ట్ కళ్యాణ్ మరోసారి సేఫ్ నామినేషన్ చేశాడు. నిఖిల్ మిమ్మల్ని ఫస్ట్ చూడగానే మీరు చాలా టాప్ కంటెస్టెంట్స్ అనిపించింది. కానీ మీరు మీ మార్కు చేయలేకపోతున్నారు. మీలో సాఫ్ట్ ఉన్నా కూడా బయటకు తీయడం లేదు అంటూ పులిహోర కబుర్లు చెప్పాడు కళ్యాణ్. దీనికి నేను ఇక్కడున్న ఎంతో మంది కంటే స్ట్రాంగ్ ఆడుతున్నాను. మొన్న ఆడియన్స్ ఓటింగ్లో కూడా వచ్చిన లీడర్ బోర్డులో కూడా నేను లాస్ట్లో నేను అంటూ నిఖిల్ కౌంటర్లు వేశాడనమాట.
అయితే దివ్య గౌరవ్ని నామినేట్ చేసింది. మొన్న కెప్టెన్సీ టాస్క్లో నువ్వు ఒకరిని సపోర్ట్ చేస్తున్నావ్. ఆ పర్సన్ ఫస్ట్ రౌండ్లో ఎలిమినేట్ అయిపోగానే నా పని అయిపోయిందని వెళ్ళి పక్కన కూర్చున్నావ్. అది నాకు నచ్చలేదు. అలానే ఫుడ్లో నీ పోర్షన్ అడగడానికి ఎలాగైతే ఫస్ట్ ఉంటావో గేమ్ అర్థం చేసుకోవడంలో నువ్వు ఫస్ట్ ఉండవు అంటూ దివ్య తన పాయింట్స్ చెప్పింది. దీనికి గౌరవ్ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చాడు. గేమ్ స్టార్ట్ అయ్యే ముందు మీరు ఏం చెప్పారు? ఈ టైంలో నువ్వు సపోర్ట్ చేయి, నాకు టైం వచ్చినప్పుడు నేను సపోర్ట్ చేస్తా అని చెప్పారు. కానీ అక్కడ మీ లక్ష్యం మొత్తం తనుజని తీయడమే అంటూ దివ్య ప్లాన్ గురించి గౌరవ్ మాట్లాడడం జరిగింది. సుమన్ శెట్టికి ఛాన్స్ రాగానే నిఖిల్ని నామినేట్ చేశాడు. వైల్డ్ కార్డ్గా మీరు వచ్చి 5 వారాలు పూర్తయింది. కానీ ఇప్పటివరకు మీరు పెద్దగా ఏం ఆడలేదు అంటూ సుమన్ అన్నాడు. నెక్స్ట్ గౌరవ్ని నామినేట్ చేసింది తనుజ. నీకు గేమ్లోనే కాదు ఎందులోనూ క్లారిటీ లేదు. నీ వల్లే నేను కెప్టెన్సీ టాస్క్ నుంచి బయటకు వచ్చేసాను. నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావా లేదా ఆపోజిట్గా ఆడుతున్నావా అనేది నాకు అర్థం కావడం లేదు. నువ్వు నాకు సపోర్ట్ చేస్తానని ముందు చెప్తుంటే నేను నిన్ను అసలు ఆపేదాన్నే కాదు అంటూ తనుజ చెప్పింది. దీనికి గౌరవ్ అడ్డంగా వాదించాడు. అయినా నేను ఎవరికి సపోర్ట్ చేస్తాను అనేది ఎందుకు ముందు చెప్పాలి? అదే నా స్ట్రాటజీ అంటూ గౌరవ్ అన్నాడు అనమాట. ఆ తర్వాత గౌరవ్ని నామినేట్ చేశాడు డీమన్. నేను రెబల్ కాదని తెలిసి కూడా నువ్వు నన్ను రెబల్ అని చెప్పి రేస్ నుంచి తీసేలా చేశావు అంటూ డీమన్ తన పాయింట్స్ చెప్పాడు. నెక్స్ట్ భరణి వచ్చి దివ్యని నామినేట్ చేయడం అందరికీ షాక్ ఇచ్చింది. నా గేమ్ నీ వల్ల పాడవ్వలేదు, నేను నీ వల్ల బయటకు వెళ్ళలేదు అనేది నాకు తెలుసు. కానీ హౌస్మేట్స్కి అది ప్రూఫ్ చేయాల్సిన బాధ్యత నీపై ఉంది. నువ్వు నామినేషన్స్కి వెళ్ళి సేఫ్గా వచ్చి ఇది ప్రూవ్ చేయాలి అంటూ భరణి చెప్పాడు. అది మీకు తెలిసినప్పుడు మీరు నన్ను ఎందుకు నామినేట్ చేస్తున్నారు అంటూ దివ్య ఫైర్ అయ్యింది. అది తప్పని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది అని భరణి అన్నాడు. దీనికి మీరు వెళ్ళిపోవాల్సింది నా వల్లే అని ఎవరూ అనలేదు. బాండింగ్స్లో నేను ఒక్కదాన్నే ఉన్నానా అని దివ్య ఫైర్ అయ్యింది. టైం వచ్చినప్పుడు అందరి గురించి మాట్లాడతాను, ఇప్పుడు నువ్వు విను అంటూ భరణి రెచ్చిపోయాడు. భరణి వాదనకి దివ్య అసలు ఒప్పుకోలేదు. అసలు ఇది రీజన్ ఏంటి? ఆల్రెడీ దీని మీద సంజన గారు నన్ను నామినేట్ చేశారు. ఆ వారం నేను ఆడియన్స్ ఓటింగ్ ద్వారా సేవ్ అయ్యి ఈ వాదన తప్పని ప్రూవ్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మీరు అదే పాయింట్ మీద నామినేట్ చేయడం ఏంటి అంటూ దివ్య క్వశ్చన్ చేసింది. ఇదే టాపిక్ ప్రతి వీక్ నడుస్తుంది అంటూ భరణి అన్నాడు. నా వల్ల మీరు బయటకెళ్ళలేదు, అది బల్లగుద్ది చెప్తా. మీ ఇష్టం వచ్చినట్లు ఏ పాయింట్స్ పడితే ఆ పాయింట్స్కి నన్ను నామినేట్ చేస్తే అది మీదే బాధ్యత అని దివ్య అంది. అంటే నీకు లేదా ఆ రెస్పాన్సిబిలిటీ అని భరణి అడిగాడు. నా వల్లనే మీరు బయటకు వెళ్ళిపోయినట్లు మీకు అనిపించిందా అని దివ్య ముఖం మీదే అడిగింది. అందరూ అన్నారు కదా అని భరణి అనగానే అందుకు నన్ను నామినేషన్లో పడేస్తారా అంటూ దివ్య అరుస్తూనే ఉంది.
సంజనకి ఛాన్స్ రాగానే గౌరవ్ని నామినేట్ చేసింది. ఇక చివర్లో రీతుని నామినేట్ చేశాడు నిఖిల్. నీకు డీమన్ తప్ప అందరూ ఇక్కడ తక్కువగానే కనబడతారు. కంటెండర్ రేస్లో నేను ఉంటాను అన్నప్పుడు నువ్వు నేను వేస్ట్ అన్నట్లుగా మాట్లాడావు. అలానే దివ్య వైల్డ్ కార్డ్ అని తనుజ ముందు నుంచి ఉందంటూ తనకి నేను సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేశావంటూ నిఖిల్ తన పాయింట్స్ చెప్పాడు. దీనికి రీతు ఒప్పుకోలేదు. అందులో 2 పాయింట్స్ నేను అనలేదు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావంటూ రీతు బుకాయించింది. దీనికి నిఖిల్ లేదు నువ్వు చెప్పావు, కావాలంటే వీకెండ్ వీడియోలో కూడా ప్లే చేస్తారు చూసుకో అన్నట్లు నిఖిల్ సవాల్ చేశాడనమాట. ఇక నామినేషన్స్ పూర్తయిన అని అందరూ అనుకునే సమయానికి బిగ్ బాస్ ఓ ట్విస్ట్ ఇచ్చాడు. ఈ నామినేషన్స్ ఇంకా అయిపోలేదు, అసలు విషయం ఇప్పుడే మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు మాట్లాడుకున్నది మాట్లాడారు, చేయాల్సింది చేశారు. ఇప్పుడు నా వంతు. మీ పట్ల, మీ ఆట పట్ల ప్రేక్షకులకి ఉన్న అభిప్రాయం మీరు ఎదుర్కోవాల్సిన సమయం ఇదే. అది నేను నిర్ణయించాను. అందుకే ఈ వారం ఇంటి నుంచి బయటకి పంపేందుకు అందరినీ నేరుగా నామినేట్ చేస్తున్నాను. ఈ నామినేషన్స్ మీ కళ్ళు తెరిపిస్తాయే, మీకోసం బిగ్ బాస్ ఇంటి గేట్లు తెరుచుకుంటాయో ఈ వారం మీకోసం మీరు చేసే యుద్ధమే నిర్ణయిస్తుంది అంటూ బిగ్ బాస్ షాక్ ఇవ్వడం జరిగింది. కెప్టెన్ నామినేషన్స్ నుంచి సేవ్ అవ్వడం కెప్టెన్కి వచ్చే ప్రయోజనం. కానీ ఈసారి కాదు. కెప్టెన్ నామినేషన్స్ నుంచి సేవ్ అవ్వాలా లేక నామినేట్ అవ్వాలా అనే నిర్ణయం ఇంటి సభ్యుల చేతిలో ఉంది. ఆలోచించి తగిన కారణంతో నిర్ణయం తీసుకోండి. సీక్రెట్ బ్యాలెన్స్ ద్వారా నిర్ణయాన్ని తెలపండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. వెంటనే హౌస్మేట్స్ అందరూ బ్యాలెట్స్తో తమ ఓటు వేశారు. ఇందులో భరణి మినహా మిగిలిన వాళ్ళంతా ఇమ్ముకి కెప్టెన్ అవ్వడం వల్ల వచ్చిన ఇమ్యూనిటీ దక్కాలని ఓటు వేశారు. దీంతో ఇమాన్యువల్ మినహా మిగిలిన 10 మంది నామినేషన్స్లో ఉన్నట్లు బిగ్ బాస్ తెలిపారు. చూడాలి ఈ వారం ఎవరు నామినేషన్స్ అవుతారో. అలాగే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక లైక్ వేయండి. అలాగే వారి పేరు కింద కామెంట్ చేయండి. అలాగే ఎవరు ఎలిమినేట్ అవుతారో అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. అలాగే లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. ఈరోజు లైవ్లో వీలైతే చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.